ఓయూలో నిరుద్యోగుల ఆందోళన కవరేజ్కి వెళ్లిన జీ తెలుగు జర్నలిస్టులపై పోలీసుల దాడిని journalists ఖండించారు. నాగర్ కర్నూలు జిల్లా కల్వకుర్తిలోని అంబేద్కర్ విగ్రహానికి journalists వినతిపత్రం ఇచ్చి నిరసన వ్యక్తం చేశారు. అనంతరం ఆర్డీఓకి మెమరాండం అందజేసి స్థానిక పోలీస్ స్టేషన్లో దాడి చేసిన పోలీసులపై ఫిర్యాదు చేశారు. ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా ప్రభుత్వం, పోలీస్ శాఖ చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలు తప్పవని కల్వకుర్తి journalists హెచ్చరించారు.
నిన్న జర్నలిస్టు సోదరునిపై పోలీసులు అంటే ఉస్మానియా సిటీలో వార్తను కవరేజ్ చేసేందుకు వెళ్ళినటువంటి జర్నలిస్టు సోదరునిపై పోలీసులు దాడి చేయడం అనేది నిజంగా దురదృష్టకరం. ఇలాంటి సంఘటనలు మరోసారి పునరావృతం కాకుండా ఉండాలంటే జర్నలిస్టు సోదరులందరూ కూడా సంఘాలు అదేవిధంగా ప్రాంతాలు అనే తేడా లేకుండా ప్రతి ఒక్కరు కూడా స్పందించి ఇలాంటి సంఘటనలు మరోసారి పునరావృతం కాకుండా ఆ ధర్నాలు కానీ ఆందోళన కార్యక్రమాలు చేయాల్సిన బాధ్యత ప్రతి ఒక్క జర్నలిస్టు సోదరునిపైనే ఉంది. ఈరోజు కల్వకుర్తి నియోజకవర్గ కేంద్రంలో జర్నలిస్టు సోదరులందరూ కూడా కలిసి ఈరోజు ఆర్డీఓ గారికి వినతిపత్రం కావచ్చు, అదేవిధంగా పోలీస్ స్టేషన్లో కూడా వినతిపత్రం ఇవ్వడం అనేది నిజంగా చాలా సంతోషదగ్గ విషయం, హర్షించదగ్గ విషయం. ఎందుకంటే జర్నలిస్టు సోదరులు అంతా ఏకత్వం ఉందనేది ఇదొక నిదర్శనంగా చెప్పుకోవచ్చు. ఎక్కడ కూడా జర్నలిస్టు సోదరులపైన దాడులు జరిగితే కల్వకుర్తి నియోజకవర్గ కేంద్రంగా ఖచ్చితంగా మేము స్పందిస్తాం. ఇక్కడ మా పెద్దలందరూ కూడా, మా సోదరులందరూ కూడా స్పందించడం అనేది నిజంగా చాలా సంతోషకరం.
వారధిగా పనిచేస్తున్నటువంటి మీడియా వ్యవస్థ పైన రాష్ట్రంలో దాడులు జరుగుతూ ఉన్నాయి. మొన్న జరిగినటువంటి బల్కంపేట ఎల్లమ్మ దగ్గర ఒక మహిళా జర్నలిస్ట్ పై దాడి జరిగింది. అది మరవక ముందే నిన్న ఉస్మానియా క్యాంపస్ ఆవరణలో జరిగినటువంటి, అంటే డిఎస్సి వాయిదా వేయాలని చెప్పేసి వాళ్ళు నిరసన వ్యక్తం చేస్తున్న క్రమంలో ఆ వార్తను కవర్ చేయడానికి వెళ్ళినటువంటి G24 news channel సంబంధించినటువంటి శ్రీచరణ్ అనే జర్నలిస్టు పైన పోలీసులు విచక్షణ రహితంగా ప్రవర్తించారు. తర్వాత బూతులు మాట్లాడుతూ, తర్వాత అక్కడికి ఈడ్చుకెళ్ళి, గల్లబట్టి ఈడ్చుకెళ్ళి అతను చెప్తున్న పరిస్థితి అంటే ఒళ్ళంతా కూడా అంటే బాగా పిడిగుద్దులు గుద్దినటువంటి పరిస్థితి. దీనిని నాగర్కర్నూలు జిల్లా కల్వకుర్తి జర్నలిస్టులంతా కూడా తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈరోజు దానికి నిరసనగా కల్వకుర్తి నియోజకవర్గంలోని జర్నలిస్టులంతా కూడా మహబూబ్నగర్ చౌరస్తాలో తర్వాత నిరసన వ్యక్తం చేసి ఇక్కడ ఆర్డీఓ గారికి వినతిపత్రం అందజేయడం జరిగింది. మీడియా పైన అంటే అందరూ కాదు, కొంతమంది పోలీసులు పనిగట్టుకొని చేసినట్టుగా నిన్నటి వార్త చూస్తే, నిన్నటి విషయం చూస్తే మనకు అర్థమవుతా ఉంది. అంటే వాళ్ళ మాట్లాడే విధానం అన్పార్లమెంట్ లాంగ్వేజ్ మాట్లాడుతూ ఎవరైనా ఉండొచ్చు, అంటే శాటిలైట్ అనుకోలేదు మేము, లేదంటే మేము సోషల్ మీడియా అనుకున్నాము, అది కాదు. ఒక జర్నలిస్ట్ అన్నప్పుడు తర్వాత ఒక వ్యక్తికి కూడా స్వేచ్ఛ ఉంటుంది.